ప్రజలకు పోలీస్ సేవలను చేరువ చేయడంతో పాటు ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని డీఎస్పీగా చెంచుబాబు తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నూతన డీఎస్పీగా శుక్రవారం ఆయన బాధ్యతలు చేపట్టడంతో డివిజన్ పరిధిలోని పలువురు సీఐలు, ఎస్ఐలు ఆయనను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
నాయుడుపేట సబ్ డివిజన్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. పోలీసులు ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండేటట్టు, పోలీసుల యొక్క ఫిర్యాదులు, ప్రజలు వచ్చిన దగ్గర నుంచి వచ్చే ఫిర్యాదుల్ని వీలైనంత వరకు తొందరగా పరిష్కారం అవ్వడానికి, అలాగే పెండింగ్ కేసులు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించడానికి వీలైనంత చర్యలు తీసుకొని సిబ్బంది మొత్తాన్ని బాధ్యతాయుతంగా పనిచేసేటట్టుగా, రెస్పాన్సిబుల్గా తయారు చేసేటట్టుగా ట్రై చేస్తాం తప్పనిసరిగా. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఫిర్యాదులు ఉన్నా తప్పనిసరిగా డైరెక్ట్గా ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.